తూర్పుగోదావరి జిల్లా గోకవరం మహిమలతో ప్రసిద్ధిగాంచిన అమ్మవారిగా గద్దెలలో వెలిసిన కనకదుర్గమ్మని భక్తులు పూజిస్తారు. ఎలాంటి దుష్ట శక్తులు ఆవహించిన అమ్మవారి సన్నిధికి వెళితే వెంటనే భక్తులకు వదిలి పారిపోవాల్సిందే. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న ఈ కనకదుర్గ అమ్మవారి ప్రతినిత్యం ప్రయాణికులు తమ ప్రయాణికులు చక్కగా చల్లగా చూడాలని మొక్కుకుంటారు. భక్తుల విషయంలో మొక్కులు తీర్చే అమ్మవారిగా కనకదుర్గ అమ్మవారికి మండల కేంద్రంలో భక్తులు గట్టి నమ్మకం. విజయదశమి పురస్కరించుకుని నాలుగో శనివారం అమ్మవారికి ఇష్టమైన నూట ఎనిమిది పిండి వంటలను ఆర్యవైశ్య సంఘ మహిళలు భక్తులు సమర్పించుకున్నారు. ప్రతిరోజు మహిళా భక్తులకి అమ్మవారి ఆనందం కలిగేలా జానపద భక్తి గీతాలను పాడి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారు. ఇక విజయదశమి తొమ్మిది రోజులు అమ్మవారికి కుంకుమ పూజలు హారతులుంటాయని అర్చకులు తెలిపారు. ఇక భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందిన ఈ అమ్మవారికి ప్రతిరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పూజలు జరిపించుకుంటారు.
అమ్మా ఏతాని తే అగ్రజే అగ్రజే ఏతాని ఏతాని తే అగ్రజే తే అగ్రజే అగ్రజే తే తే అగ్రజే నామాని నామాన్యగ్రజే అగ్రజే తే తే అగ్రజే నామాని నామాని సుకృతగో సుకృతం నామాని నామాని సుకృతం మా సుకృతం.
చూసారు, ఎంత ఇచ్చారండి?
సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గోకవరం గ్రామంలో వేయించేసి ఉన్న వీరభద్రుని యొక్క గద్దెలో కనకదుర్గ అమ్మవారు వేయించేసి ఉన్నారు. దేవీ నవరాత్రుల మహోత్సవ భాగంగా ఈ రోజునాడు అన్నపూర్ణాదేవి అలంకారం చేయబడింది. భక్తులందరూ కూడా నూట ఎనిమిది పిండి వంటలతోటి ఇక్కడికి తీసుకొచ్చి లలితా సహస్రనామ పారాయణ చేయడం జరుగుతోంది. కావున ఏవన్ మంది భక్తులు కూడా విచ్చేసి అమ్మవారి పూజల్లో సేవలో కొలువై తీరి ఉన్న కనకదుర్గ అమ్మవారి కృపకు పాత్రులు కాగరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పూజారి గారు ఉన్నారు, వెంకటకృష్ణ ఆంజనేయ గారు శర్మ గారు, ఆయన పూజలు జరిపించబడుతోంది. నేను కూడా వచ్చి ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా శతనామ సహస్రాలతోటి అష్టోత్తరాలతోటి కనకదుర్గ అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క దంపతుల చేత ఇక్కడ పూజలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి కావున సరస్వతీదేవి యొక్క అలంకారం రోజునాడు అందరూ చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చి పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రగాలని కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఈ నూట ఎనిమిది రకాల పిండి వంటలు చేయడం వల్ల ఏంటండి?
నూట ఎనిమిది పిండి వంటలు అనేది అమ్మవారికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కానీ మన వైశ్యాసు సోదరీమణులందరూ కూడా అలా కాకుండా ఈవేళ ఒక్క పూటకే నూట ఎనిమిది పిండి రకాలతోటి అమ్మవారిని సేవించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా కూడా అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, అమ్మవారి చల్లని కంటి చూపు వాళ్ళందరి మీద పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో మాతా మహారాజ్ఞకి జై, బోలో మాతా మహారాజ్ఞకి.
భవాని దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించుకుని ఆమెకు నూట ఎనిమిది రకాల పిండి వంటలతో నైవేద్యం సమర్పించుకున్నాం. మనందరికీ కూడా అన్నంలో అన్నపానాదులకు లోటు లేకుండా ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని, గ్రామం ఎంత సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలకు లోటు లేకుండా ఉండాలని అమ్మవారిని ఈ విధంగా కొలుచుకుని ఊరందరం కలిసి నూట ఎనిమిది రకాల పిండి వంటల్ని అమ్మవారికి సమర్పించుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం మహిళా భక్తులందరూ కూడా తనకు తోచిన విధంగా ప్రతి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పిండి వంట చేసి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకున్నాం. ఈ విధంగా చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మొత్తం ఇక్కడ ఈ దుర్గాదేవిని గద్దె దగ్గర నిలబెట్టుకుని చాలా ఏళ్ళబట్టి అందరం ఇలాగే చేసుకుంటున్నాం. చాలా ప్రత్యేకంగా జరుగుతుంది ఇక్కడ అంతా బాగానే. మహిమగల తల్లి, ఈ ఈ తల్లిని ఏం కోరుకున్నా మనకి అన్నీ నెరవేరుతాయి అనే ఒక ప్రసిద్ధి కూడా ఉంది. ప్రతి శుక్రవారం ఇక్కడ లలితా సహస్రం పారాయణం చేయడం జరుగుతుందండి. పౌర్ణమి నాడు కూడా వచ్చి ప్రత్యేకంగా లలితా సహస్రం పారాయణం అన్నీ చేస్తారు ఇక్కడ. మనకి ఈ విధంగా అన్ని అన్ని విధాలుగా ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని ఈ విధంగా చేసుకుంటున్నాం.